నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిన్న ఎక్సర్సైజ్ చేసి చూపిస్తాను. ఇది ప్రతి ఒక్కరూ పాటించవచ్చు. అంటే 20 సంవత్సరాల పైన నుంచి 100 సంవత్సరాల లోపల వారు కూడా పాటించవచ్చు. ఈజీగా మనం ప్రతిరోజు మన ఆరోగ్యం గురించి ఎక్సర్సైజులో మనకు తెలిసిన విధంగా ఎక్సర్సైజ్ అంటే యోగా పరంగా ధ్యానము, మెడిటేషన్ ఇలాంటివన్నీ మనకు ఒక యోగాలో ఒక ఇవన్నీ కలిపితే ఒక భాగం కదా. కాబట్టి ఈరోజు ఎక్సర్సైజ్ పరంగా నేను రోజు చేసుకునే ఆసనాలు కానీ ఎక్సర్సైజులు అన్నీ రిపీట్గా ఉంది అనుకోవద్దు. రిపీట్గా అంటే మనం రోజు ఒక పాటనే పాడితే అది అదే పాట అనిపిస్తుంది. కానీ ఎక్సర్సైజ్ అనేది, యోగా అనేది అది రిపీటే ఉంటుంది. అలాగని ఈరోజు మన యోగాలో ప్రతిరోజు చేసే ఆసనాలే మనం చేస్తూ ఉంటాము. కానీ నేర్చుకొని చేసే వాళ్లకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా కొద్దిగా అనారోగ్యంగా ఉన్న శరీరంలో ఏ భాగాలు కొంచెం డిస్టర్బ్ అయినా, మూలకు పడే స్థితిలో ఉన్నా కూడా మనం మెరుగుపరచుకోవచ్చు అన్నమాట. అలాంటి ఈ పరంగా యోగాలో మనకు కావాల్సినంత బోలెడంత బోలెడంటే బోలెడంత చాలా ఆరోగ్యం ఉంది. చాలా అనుభవంతో చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా దొరుకుతాయని నేను చెప్తాను. ఇంకా యోగా పరంగా రాని వాళ్ళు చేసి ఇబ్బంది పడొద్దు, నేర్చుకొని చేయండి. చేసి ఇబ్బంది పడేదానికంటే ఏ ఎక్సర్సైజ్ ఎలా చేయాలి అని సూక్ష్మంగా నేర్చుకొని బాగా మనకు ఒక మనసు పెట్టి నేర్చుకుంటే ఆ యోగా ప్రోగ్రాంలో ఉన్న అన్నీ మనకు నేర్చుకునే అవకాశం ఉంటుంది. అలా నేర్చుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సాధన చేయండి. రానిదంటూ ఏమి ఉండదు మనిషికి. ఎంతోమంది శాస్త్రజ్ఞులు ఎంతోమంది సృష్టించిన ఈ ప్రపంచంలో మనం ఏదైనా కూడా మన స్వతంత్రంగా చేసుకునే పని మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఓకే, సరే యోగాకు వెళ్ళిపోదాము. ఇలా కాళ్ళు కొంచెం వెడల్పుగా పెట్టుకోండి. వెడల్పు పెట్టుకొని ఈ శరీరాన్ని మనిషి అనేది చక్కగా నిలబడండి. ఎక్కడ వంగకుండా, నడుము వంగకుండా, కాలు వంగకుండా, చేతులు వంగకుండా, పాదం నుంచి తల వరకు స్ట్రైట్గా నిలబడండి. నిలబడి కాళ్ళు వెడల్పు చేసుకొని నేను చెప్పిన విధంగా చేయండి. ఇది పెద్దవారు బాగా చేతగాని వాళ్ళు కూడా వాళ్ళు చేతగాక ఏం చేస్తుంటారంటే ఏమీ మనకు శరీరంలో పని చేయడం లేదని చెప్పి ఏ చెయ్యి అయినా ఏ కాలైనా అలాగే ఉంచేస్తుంటారు. అలా ఉంచడం వల్ల రక్త ప్రసరణ ఆగిపోతుంది. తర్వాత నరాలు అనేది బిగుసుకుపోతాయి అన్నమాట. బిగుసుకుపోవడం అంటే అంత టైట్గా అయిపోతాయి అన్నమాట. బిగుసుకుపోయినప్పుడు మనం ఆ నరాలలో శరీరంలో రక్తం అనేది గడ్డగడుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన శరీరము పని చేయకపోతుందో, అంటే యోగా పరంగా కానీ, మనం తిరిగే పరంగా కానీ, మనం ఇంట్లో పని చేసుకునే పరంగా కానీ, ఎప్పుడైతే మన శరీరాన్ని మూలకు కూర్చోబెడతామో అప్పుడు నుంచి స్టార్ట్ అవుతాయి నరాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు, నడుము నొప్పులు, ఆఖరికి తలనొప్పి కూడా వస్తుంటుంది. అది మనము మతి స్థిమితం ఉండి చేస్తామో లేక చేస్తామో మనకు అర్థం కాదు. స్థిమితం లేని వాళ్ళకు మనం ఎంత చెప్పినా వేస్ట్. కానీ కొంచెం కొంచెం మనకు మెమరీ పవర్ అనేది ఉన్నప్పుడు మనం మన ఆరోగ్యాన్ని సులువుగా మన మార్గంలోకి తీసుకోవచ్చు. ఒక్కొక్కరికి చూడండి, చేతుల్లో మనకు తొడల దగ్గర అలా మెలికల పాములాగా ఉంటాయి చూడు, వానపాములు ఉంటాయి చూడండి, మెలికలు మెలికలుగా అట్లా ఆగిపోయి ఉంటాయి అన్నమాట. నరాలు బ్లూ కలర్లో ఉంటాయి, మీరు గమనించుకోండి. ఆ బ్లూ కలర్లో ఉన్నప్పుడు మన శరీరము మూలకు పడే స్థితి వచ్చింది, రక్త ప్రసరణ జరగక రక్తము ఆగిపోయి నరాలలో ఆ బోన్స్ అనేది వంగనివ్వకుండా చేస్తుంది అనమాట. అలాంటి పరిస్థితి మన శరీరానికి రాకూడదు అంటే మనము ఈ శరీరాన్ని ఎప్పుడూ ఏదో రకంగా ఆడిస్తూ ఉండాలి. ఆడిస్తూ ఉంటేనే ఒక యంత్రానికి ఎలా మనం గ్రీసు రాస్తుంటామో, గ్రీసు రాస్తేనే ఆ యంత్రం గిరగిరా తిరగడానికి పనిచేస్తుంది. అలాగే మన శరీరం కూడా ఏ పార్ట్స్లో ఎక్కడ స్టక్ అయిపోయినా కూడా ఆ స్టక్ వల్ల మనకు చెయ్యో కాలు పడిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ తర్వాత చెయ్యి కాలు పడిపోయిందంటే మనకు పక్షవాతం వచ్చినట్టే. ఆ పక్షవాతం రాకుండా ఉండడానికే నేను చెప్పే మంచి మార్గాలు చిన్న చిన్నగా అలవాటు చేసుకుంటూ రోజు ఒక అరగంట సేపు మీకు మీ టైము కేటాయించుకొని అద్భుతంగా ఈ ఫలితాలను పొందండి. ఇప్పుడు ఇలా ఉంచాను కదా, ఇలా ఉంచినప్పుడు మళ్ళీ మనం కొద్దిసేపు మళ్ళీ దగ్గరికి తీసుకోవాలి. కాళ్ళు తీసుకున్న తర్వాత ఇట్లా ఈ కాలు ఒకసారి, ఈ కాలు ఒకసారి అలా. ఏంటంటే ఇప్పుడు నేను చూపించిన ఎక్సర్సైజ్ ఏంటంటే మోకాళ్ళు మనకు పని చేస్తున్నాయా లేదా అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మనం ఇట్లా పెట్టామనుకోండి, మనకు చేతనైతే పెడతాము, చేత కాకపోతే ఆ కాలు బిగుసుకుపోతుంది. ఎంత దగ్గరికి తీసినా బ్రహ్మాండమైన నొప్పి వస్తుంటుంది. చూడండి, కాలు ఇట్లా అన్నప్పుడు నాకు నొప్పి ఉంటే నేను ఇలా పెట్టను కదా, నొప్పి ఉన్న వాళ్ళని ఇలా పెట్టమనండి. వాళ్ళు ఎంత అవస్థలు పడుతుంటారు అసలుకి. ఇంకా మనం బలవంతం చేసినామనుకోని బోను బ్రేక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. బ్రేక్ అయిన తర్వాత, ఎందుకంటే ఆ స్థితికి తెచ్చేసుకున్నారు శరీరాన్ని. కాబట్టి మంచిగా మనము మనకు నేర్చుకున్న విధంగా ఇలా ప్రతిరోజు ఇది కుర్చీలో అయినా కూర్చొని మీరు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు సోఫాలో కూర్చొని కూడా చూపిస్తాను. ఇక్కడ కూర్చున్నాను కదా, ఇట్లా ఒక సైకిల్ తొక్కినట్టుగా భావించుకొని మనం కొంచెం కొంచెంగా మెల్లిమెల్లిగా స్టార్ట్ చేసి స్పీడును పెంచుకోవచ్చు అన్నమాట. ఇట్లా ఇప్పుడు ఇక్కడ కూర్చున్నా కూడా మనకు పెద్ద వయసు వారికి కొద్దిగా నడుము నొప్పులు అవి ఉంటాయి కదా, మీరు కొంచెము వెనక సపోర్ట్ తీసుకొని అయినా కూడా కూర్చోవచ్చు. కుర్చీ అంటే కొద్దిగా వెనక వాళ్ళు ఉంటుంది కదా, అలా సపోర్ట్ తీసుకొని కూర్చోవచ్చు ఇట్లా. అట్లా కూర్చున్న తర్వాత మనము బాగా మనం కాళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నాయంటే ఒక 15 నిమిషాల నుంచి అరగంట సేపు ప్రయత్నం చేయండి. మంచిగా మీకు కాళ్ళు అనేది కొంచెం ఇబ్బంది ఉన్నప్పుడే మనం మొదలు పెట్టుకోవాలి. పూర్తిగా కాలు ఇట్లా తీసి కాలు పెట్టలేమంత స్థితికి వచ్చిన తర్వాత మనం ఎక్సర్సైజులు చేస్తే వేస్ట్, బోన్స్ ఖరాబ్ అవుతాయి అంతే. కాబట్టి నేను మంచి విషయాలతో ఒక్కొక్క రోజు ఒక్కొక్క మార్గంతో మీ ముందుకు వస్తాను.